హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవి చెప్తా, తీసి చూపిస్తా, తీసి చూపిస్తా. ఓకేనా friends? Sky blue colour, green colour, green colour, yellow colour. లోపల ఉంది ఇంకా చూడండి, చూడండి. ఇది అయిపోయింది.
గిఫ్ట్ ఎక్కడిది మరి నీకు?
డాడీ
డాడీ కొనిపించిండా? ఎక్కడ కొనిపించిండు?
చెరుకు
చెరువు గట్టుకి ఎందుకు పోయినావు?
ఇటు పెట్టున్నా, ఇటు పెట్టున్నా.
ఉం?
ఫస్ట్ ఇటు పెట్టాను, సెకండ్ ఇటు పెట్టాను.
చెరువు గట్టుకి ఎందుకు పోయినావు నువ్వు? చెరువు గట్టుకి ఎందుకు పోయినావు?
గుండు
గుండు చేయించుకోవడానికా? నీకు జుట్టు ఇష్టం లేదా? ఎందుకు?
చిక్కుడు
చిక్కులు అవుతున్నాయనా?
గుండు చేపించుకో, మళ్ళీ చిక్కులు కావా?
కావు కదా.
నెట్టు రోజుకు.
ఓకే,
ఇది
ఇప్పుడు ఆ కార్లో నువ్వేం చేస్తావు?
ఫోన్ ఇస్తా
పోనిస్తావా? ఎట్లా?
బండి మీద
ఓకే, ఎక్కడికి వెళ్తుంది ఆ కారు?
దొరమైంది.
డోరేమాన్ వాళ్ళ ఇంటికా? ఓకే, గ్రీన్ కలర్ కార్ పంపిస్తున్నావా? Okay, wow super.
Red colour
ఓ ఎక్కడికి పంపిస్తున్నావు?
ఉడకంది.
ఒలిగొండకా? ఎందుకు మీ నాన్న వాళ్ళని ఎక్కించుకొస్తావా అందులో? ఓకే, ఒలిగొండకు red car. Wow super.
ఓకేనా?
Next next ఏం కలర్? Black colour.
Black colour అమ్మమ్మ ఇంటి
అది ఎక్కడికి? అమ్మమ్మ ఇల్లు ఎక్కడా?
ఇక్కడ కాదు, ఇక్కడ
అక్కన్నా? అమ్మమ్మలది ఏ ఊరు?
కమం
ఖమ్మం. ఖమ్మంకి పంపిస్తున్నావా? ఓకే.
ఎక్కిందండి.
అందరు ఎక్కడ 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 అంటావు, ప్లేస్ సరిపోదు కదా మరి, అందరికి ఎట్లా కూర్చుంటారు?
కూర్చోండి. ఇదే అమ్మమ్మ
పం అదే అమ్మమ్మ వాళ్ళ కారు. ఓకే, పంపించేసి.
దానికి ఇదే అమ్మమ్మ ఇల్లు.
ఓకే, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినాయా? నెక్స్ట్ ఇంకెన్ని ఉన్నాయి? Three cars. White colour car.
ఇది ఇది చోట పువ్వు అవుతుంది,
Chhota Bheem కాడికి పంపిస్తావా?
చోట పువ్వు అవుతుంది.
చౌటుప్పలా? చౌటుప్పల్ ఎవరున్నారా?
ఇదే ముక్కు కూడా వస్తారు.
ఓకే ఓకే,
ఇది ఇక్కడికి వచ్చింది.
కారు బోల్తా పడిపోతుంది. ఓకే, నెక్స్ట్.
చోట పోయింది. ఇది బస్సు హైదరాబాద్.
హైదరాబాద్కి వెళ్తుందా బస్సు? ఏం కలర్ బస్ అది? ఏం కలర్ బస్ అది?
హైదరాబాద్ బస్సు. స్కూల్కి పోతా, స్కూల్కి.
ఓ, స్కూల్కి పోతుందా?
మర్చిపోయినా.
మర్చిపోయినావా? ఓకే, అందుకు స్కూల్ బస్ ఎల్లో కలర్ ఉంటుందనా? ఓకే,
ఇది స్కూల్ పోయింది.
స్కూల్కి పోయిందా? నెక్స్ట్.
ఇది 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 సబ్బు కలర్ ఓటప్పుడు పోతుంది. దొరబాయ జాంకే దాని ఇంటికి పోతుంది.
ఎక్కడికి?
జాంకే అన్న ఇంటికి, జాంకే వాళ్ళ ఇంటికి.
అర్థం కావట్లే. జాంకాయ వాళ్ళ ఇంటికా? జాంకాయ ఏడుంది?
ఆ నాన్న వాళ్ళ ఇంటి దగ్గర లేదు, ఆడి ఇంటికి పోతుంది.
ఓకే,
అయ్యో, కారు ఇంటికో పోతుంది.
కారు ఎందుకు పెట్రోల్ అయిపోయిందేమో.
బాయ్.